Hello everyone, welcome back to Hanvitha vlogs. ఈరోజు మేమైతే యాదగిరిగుట్ట వెళ్తున్నాం అనమాట. మార్నింగ్ వెళ్ళేసి రెడీ అయిపోయినాం, బస్కి వెళ్తున్నాము. ఎవరైనా హైదరాబాద్ నుంచి బస్కి ఎలా వెళ్ళాలనుకుంటే ఈ వీడియో ఒకసారి చూడండి, టైమింగ్స్ అన్నీ షేర్ చేసేస్తాను. ముందుగా ఇంట్లో అయితే పూజ చేసుకున్నాము, తర్వాత ఆటో బుక్ చేసుకున్నాం అన్నమాట. ఎర్లీ మార్నింగ్ 6 అవుతుంది, ఆటో వచ్చేసింది. మేమైతే వెళ్తున్నాం ఇప్పుడే ఆటో ఎక్కి. మార్నింగే లేచి రెడీ అయిపోయారు. వాళ్ళు ఎంత ఎగ్జైటింగ్ ఉన్నారో చూడండి. ఎర్లీ మార్నింగ్ కాబట్టి అసలు సిటీ అయితే ఎంత ప్రశాంతంగా ఉంది. మేము ఇక్కడ ఆటో నుంచి అయితే మెట్రో స్టేషన్కి వెళ్ళినాం. ఫస్ట్ మియాపూర్ మెట్రో స్టేషన్కి. అక్కడ నుంచి మేము ఎంజీబీఎస్కే వెళ్తున్నాం అనమాట. అక్కడ నుంచి అయితే చాలా బస్సెస్ ఉంటాయని చెప్పేసి, సో ముందుగా అయితే మాకు దగ్గరలో ఉంది కాబట్టి మియాపూర్కే వెళ్ళినాము. యాదగిరిగుట్టకు జేబీఎస్, ఎంజీబీఎస్ ఇంకా ఎల్బీ నగర్ నుంచి కూడా ఉంటాయి. కాకపోతే ఎంజీబీఎస్ నుంచి ఎక్కువ ఉంటాయని చెప్పేసి మేమైతే అక్కడికి వెళ్తున్నాము. బస్కి వెళ్తే మళ్ళీ టైం లేట్ అవుతుంది అని చెప్పేసి మెట్రోకి అయితే వెళ్తున్నాము ఎంజీబీఎస్ వరకు.
ఏమేం చలి పెడుతుందమ్మా? చలి పెడుతుందా?
ఎర్లీ మార్నింగ్ కదా, మా హన్వికి బాగా చలిస్తుందంట. పొద్దు పొద్దునే స్నానాలు చేశారు కాబట్టి. ఇంకా చూడండి మెట్రో స్టేషన్ అయితే ఎంత ప్రశాంతంగా ఉందో. ఫైనల్గా మెట్రో వచ్చేసింది, ఎక్కినాం అనమాట. ఇక్కడ నుంచి ఇప్పుడు ఎంజీబీఎస్కి వెళ్తున్నాము. ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది అక్కడికి. అదే బస్సులో అయితే ఫ్రీగా వెళ్ళొచ్చు, కానీ టైం ఎక్కువ తీసుకుంటుంది. సో ఇప్పుడు ఇక్కడ 22, 23 నెంబర్ దగ్గర ఆగుతాయి అన్నమాట యాదగిరిగుట్ట బస్సులు చాలా ఉంటాయి. ఇక్కడ ఆధార్ కార్డ్ అనమాట, లేడీస్కి ఫ్రీ, మా ఆయనకు ఒక్కడికి ఛార్జ్ అయిందనమాట. మా అన్వి ఫస్ట్ బాగానే కూర్చుంది, తర్వాత బస్ అంటే బాగా ఏడుస్తుంది అనమాట ఆ సౌండ్ వచ్చేసరికి. ఇంకా ఫైనల్గా బస్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నుంచి రీచ్ అవ్వడానికి 2 అవర్స్ పట్టింది జర్నీ. ఇంకా దారిలోనే స్వర్ణగిరి అనమాట, కనిపిస్తుంది కదా ఆ టెంపుల్. ఇక్కడ నుంచి యాదగిరిగుట్ట 20 కిలోమీటర్స్ ఉంటుంది. రెండు కవర్ చేసుకోవచ్చు మంచిగా, కానీ మేము చూడలేదు. ఫైనల్గా యాదగిరిగుట్ట అయితే వచ్చేసినాం అనమాట. చూడండి టెంపుల్ కనిపిస్తుంది ఇక్కడ నుంచి. బస్సుల నుండే తీసామన్నమాట ఈ వీడియో, అందుకే అంత క్లారిటీగా లేదు. సో ఇక్కడ యాదాద్రి బస్ స్టాప్ కాకుండా పైన గుట్టపైకి వచ్చి డ్రాప్ చేస్తుంది బస్సు. అసలు ఎక్కడా నడవాల్సిన పనే లేదనమాట, హ్యాపీగా వెళ్ళేసి రావచ్చు బస్సులో. ఇది బస్ స్టాప్ అనమాట.
ఇక్కడ హైదరాబాద్కి వెళ్ళొచ్చు, మళ్ళీ ఇక్కడ కొండపైకి వచ్చే బస్సెస్ కూడా ఇక్కడికే వస్తాయి అన్నమాట. మేము అక్కడ బస్ దిగేసి ఇంకా అటు వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే ఈ గుండము స్నానం చేయడానికి, ఇంకా గుండు చేయించుకోవడానికి కూడా ఇదిగో ఇక్కడే అనమాట అన్ని దారి. కాకపోతే డిస్టెన్స్ చాలా ఉంది, గుడి పైన ఈ కింద కొంచెం ఎక్కువ నడవాలి. సో బస్ డ్రాప్ చేసిపోయిన తర్వాత ఫస్ట్ వీళ్ళకైతే టిఫిన్ చేపించేసినాం. తర్వాత వీళ్ళిద్దరికి గుండు చేపియాలన్నమాట. సతాయించకుండా ఉండడానికి కోసమని ఫస్ట్ తినిపించేసాం. ఇక్కడ కనిపిస్తున్నది కదా, అది కళ్యాణ కట్ట. దానికి ఎదురుగానే ఈ స్నానాలు చేసే గది ఉంటుంది అనమాట. ఒక్క గుండుకు 50 రూపీస్ అంట టికెట్. మా అన్వి చూడండి హ్యాపీగా డ్యాన్స్ చేసుకుంటూ వెళ్తుంది. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది ఆమెకు కూడా గుండు చేపిస్తున్నాం అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే టికెట్ కౌంటర్ నెంబర్స్ ఇస్తారనమాట. ఆ నెంబర్ ఏది వస్తే అక్కడికి వెళ్ళి చేయించుకోవాలి. మాకు 13, 14, 15 వచ్చింది వాళ్ళ ముగ్గురికి. సో చిన్నపిల్లలకి లేడీసే చేస్తున్నారనమాట అక్కడ. కానీ మా అన్వి అయితే బాగా ఏడుస్తుండే. మా కన్నయ్య చూడండి హ్యాపీగా చేయించుకుంటున్నాడు. వాడు వద్దన్నా కానీ లేదు మమ్మీ నేను చేయించుకుంటా అని చేయించుకున్నాడు, ఏం సతాయించకుండా. మా అన్వి చూడండి ఎంతగానో ఏడుస్తుందో. మా కన్నయ్యకేమో హ్యాపీగా ఉంది గుండు చేయించుకున్నందుకు. మా హన్వి ఏమో భయపడుతుంది, ఏడుస్తుంది అనమాట. గుండ్లు అయితే అయిపోయినాయి. ఇంకా స్నానాలకని వెళ్ళేసినాం అనమాట గుండంలోకి. వేలు ఇంకా ఆ వాటర్ చూడగానే అసలు ఫుల్ ఎగ్జైట్. అక్కడ వాటర్ మాత్రం చాలా బాగున్నాయి. అసలు బట్టలు కూడా ఏం ఉతకనివ్వట్లేదు అనమాట. నీళ్ళు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. చూడండి ఇంకా వాళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. ఇక్కడ గుండంలో సోపు, షాంపూ వాడిన బట్టలు ఉతికిన 2000 ఫైన్ అనమాట. సో అందరు అలాంటిది ఏం చేయట్లేదు, అందుకే చాలా నీట్గా ఉన్నాయి వాటర్. చిన్నపిల్లలకి ఇది పెట్టారు కదా ఆ గేట్ వరకు చిన్నపిల్లలకి, తర్వాత పెద్దవాళ్ళు వెళ్ళొచ్చు అనమాట. ఫైనల్గా రెడీ అయ్యి ఇంకా టెంపుల్కి అయితే వెళ్దామని మళ్ళీ బస్ స్టాప్కి వచ్చినాము. ఇక్కడ బస్ స్టాప్కి దగ్గర ఏంటంటే మళ్ళీ కొండపైకి వచ్చే బస్సెస్ వచ్చి తీసుకొని వెళ్తాయి అన్నమాట. 3-4 బస్సెస్ ఉంటాయి, ఇంకా తిరుగుతూనే ఉంటాయి పైకి కిందికి. ఇంకా మేము మండే వెళ్ళాం కాబట్టి రష్ ఏం లేదు, హ్యాపీగా దర్శనం అయిపోయింది తొందరగా. దర్శనమై బయటికి వచ్చినాం అనమాట. ఈ వెహికల్ వచ్చేసి ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఇంకా ఓల్డ్ పీపుల్కి తిప్పుతుంది అనమాట. తిరగలేరు కదా అంత పెద్దగా అని చెప్పేసి దాంట్లో ఫ్రీగా ఎక్కించుకొని ఇదంతా చూపిస్తుంటారనమాట. ఇక్కడ నుంచి ఒకసారి వ్యూ చూడండి అసలు ఎంత బాగుందో. టెంపుల్ లోపల ఫోన్స్ వీడియోస్ అలో లేవు కాబట్టి అందరు ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారనమాట. బాగా ఎండ కొడుతుందని చెప్పేసి ఇవన్నీ వేసారు. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు లేవు. మేము కూడా ఇక కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఇంకా ప్రశాంతంగా వెళ్ళి కూర్చున్నాము. ఇంకా ఇక్కడ ఏంటంటే VIP దర్శనం అనమాట.
ఇక్కడ నుంచి వెళ్ళాలి. ఈ గోల్డ్ కనిపిస్తుంది కదా, ఆ కింద నుంచి వచ్చే వాళ్ళు ఇదంతా తిరిగేసి రావాలి. అసలు లాస్ట్ టైం అదంతా తిరగనికనే 1 అవర్ పట్టింది. విఐపి దర్శనం వాళ్ళు ఏంటంటే డైరెక్ట్ వెళ్ళిపోతారనమాట. సో లోపల దర్శనం అయిపోయినాక కింద ఇక్కడ శివుడి ఆలయం ఉంటుంది అనమాట. ఇక్కడ లోపలికి శివాలయంకి వెళ్ళాలి. ఇక్కడ కూడా అన్ని దేవుళ్ళ నవగ్రహాలు అవన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ కూడా దర్శనం అయిపోయినాక కింద ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. అక్కడ నేను వీడియో తీయలేదు. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకా హ్యాపీగా ఇంటికి తిరిగి రావచ్చు అనమాట. Thanks for watching.